ఇప్పుడు మనం ముందుగా బంగాళాదుంప కుర్మా చేసుకుందాం పూరీలోకి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని అందులో తిరగమాత గింజలు వేసుకొని వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం లైట్గా వేపుకోవాలి. కొంచెం వేగిన ఆనియన్స్లో పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసి కొంచెం ఉల్లిపాయలు మగ్గే వరకు ఉంచుకోవాలి. మగ్గిన ఆనియన్స్లో ముందుగా ఉడకబెట్టుకున్న బంగాళాదుంపలు స్మాష్ చేసుకొని అందులో వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఉండలు లేకుండా తిప్పుతూ కొంచెం తిప్పిన తర్వాత మూత పెట్టుకోవాలి. దీంట్లో కారం అవసరం లేదు, పచ్చిమిర్చితోనే కారం వస్తుంది. గ్రేవీ కొంచెం మగ్గిన తర్వాత చిన్న గిన్నెలో ఒక స్పూను శనగపిండి వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా బాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ మగ్గిన బంగాళాదుంప కుర్మలో వాటర్ పోసుకొని తిప్పుకోవాలి. కొంచెం ఉడుకుతూ పట్టిన తర్వాత శనగపిండి మిశ్రమాన్ని దాంట్లో వేసుకొని ఒకసారి తిప్పుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. దింపే ముందు కొత్తిమీర, కరివేపాకు వేసుకొని
డిస్క్.
దింపితే అయిపోతుంది.